Hi friends, బాగున్నారా? మీరు ఎంతో బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన ఛానల్లో saggubiyyam payasam చేసుకుంటున్నాం. దానికి కావాల్సిన పదార్థాలు: ముందుగా ఒక గ్లాసు సగ్గుబియ్యం తీసుకోవాలి. ఒక గ్లాసు సగ్గుబియ్యం తీసుకోవాలి. ఇది బాగా కడిగి నానబెట్టుకోవాలి. కడిగి నీళ్ళు వంపేసుకోవాలి. ఆ తర్వాత మళ్ళీ మంచి నీళ్ళు పోసి నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్నాం. సగ్గుబియ్యం నానియి పెద్ద బౌల్లోకి తీసుకోవాలి. 2 చెంబులు నీళ్ళు పోసుకోవాలి. ఈ చెంబుతోటి పోసుకున్నాం. స్టవ్ మీద పెట్టి ఉడికించుకోవాలి.
A few moments later.
సగ్గుబియ్యం ఉడికినాయో లేదో చూసుకుందాం. ఈ విధంగా ఉడకాలి. ఇంకా కొంచెం బేసం ఉంది, ఇంకా బేసం ఉంది, ఇది కూడా ఉడకాలి బాగా. ఈ విధంగా ఉడకాలి. సగ్గుబియ్యం బాగా ఉడికినాయి. దీనికోసము మనం సేమియాలు వేరే స్టవ్ మీద పెట్టుకొని వేపుకుందాము. ఈ వేగేదానికి నెయ్యి వేసుకుంటాను. ఇది బాగా వేపుకోవాలి, దోరగా వేపుకోవాలి. ఈ విధంగా వేగిన తర్వాత మనం ముందుగా ఉడికినాయి కదా సగ్గుబియ్యము, దాంట్లో పోసుకోవాలి. మళ్ళా నెయ్యి వేసుకోవాలి ఒక స్పూను. సేమియాలు దాంట్లో పోసుకున్నాం కదా, మళ్ళీ ఒక స్పూన్ నెయ్యి వేసుకున్న తర్వాత జీడిపప్పు వేపుకోవాలి. తర్వాత ఎండు ద్రాక్ష వేసుకోవాలి. ఇవి కూడా బాగా వేపుకోవాలి. నెయ్యిలో వేగినాయి అంటే బాగా టేస్ట్ వస్తాయి. ఇప్పుడు స్టవ్ ఆపేసుకోవాలి. మనం ఉడుకుతుంది కదా సగ్గుబియ్యం సేమియాలు అవన్నీ దాంట్లో పోసేసుకోవాలి. ఒక పావు లీటర్ పాలు పోసుకుంటున్నాం. ఆలుకాయలు వేసుకోవాలి. ఇవి బాగా నలగొట్టేసుకోవాలి. ఈ విధంగా పొడిని చేసి వేసేసుకోవాలి. ఇవి మొత్తం కలుపుకోవాలి. సేమియాలు కూడా బాగా ఉడికినాయి. ఇప్పుడు చక్కెర వేసుకుందాము. ఈ గ్లాస్ తోటి మనం సగ్గుబియ్యం వేసుకున్నాం కదా, 3 గ్లాసులు వేసుకున్నాము. ఈ విధంగా ఉడికేటప్పుడే కొబ్బరి ముక్కలు వేసుకోవాలి, సన్నగా తరిగి పెట్టుకొని. ఇప్పుడు స్టవ్ ఆపేసుకోవాలి. saggubiyyam payasam రెడీ అయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ నొక్కండి. Thank for watching.